అధినేత చెప్పినట్లు ఐదేళ్లు కళ్ళు మూసుకుందామా? అధికారంలో ఉన్నన్నాళ్లు వ్యవహరించిన తీరు ఇప్పుడు బెడిసి కొడుతుందా? పవర్ లేని పార్టీ నుంచి నాయకులు జారుకునేలా ఉన్నారా? ప్రతిపక్ష స్థానం కూడా దక్కని పార్టీకి ప్రజల అండ ఉంటుందా? రాజకీయంగా ప్రత్యామ్నాయం చూసుకునే ప్రయత్నాలు నేతలున్నారా? ఇప్పుడేం చేద్దామంటూ అంతర్మథనం చెందుతున్న ఆ నేతలెవరు?
అధికారంలో ఉండి ప్రజాసేవలో నిమగ్నమవుదామనుకుంటే కళ్ళు మూసి తెరిచేసరికి ఐదేళ్లు గడిచిపోయాయి. ప్రమాణ స్వీకారం ఎక్కడో కూడా ముందే చెప్పేస్తే చివరికి పార్టీ ఘోర పరాజయం పాలైంది. మరో ఐదేళ్లు కళ్ళు మూసుకుంటే ఇట్టే గడిచిపోతాయి, వచ్చేది మన ప్రభుత్వమే అన్న అధినేత జగన్మోహన్ రెడ్డి మాటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను కలవరపెడుతున్నాయి. ఐదేళ్ల అధికారంలో ఉండి ప్రతిపక్ష పార్టీని ఇరుకున పెట్టేందుకు వేసిన వ్యూహాలిప్పుడు బెడిసి కొడుతుండటంతో ఉమ్మడి కర్నూలు జిల్లా వైసీపీ నేతల్లో అంతర్మథనం మొదలైంది. ఇప్పటికే ఆలూరు, ఆత్మకూరుతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో వైసీపీ, టీడీపీ కార్యకర్తలు ఒకరిపై ఒకరు దాడులకు పాల్పడుతున్నారు. రాష్ట్రంలో ఘోర ఓటమితో కార్యకర్తలను కాపాడుకోవడం కష్టమవుతుందన్న అభిప్రాయంతో ఉన్నారట వైసీపీ నేతలు. రెండు వేల పద్నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి కర్నూలు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలకు గాను పదకొండు నియోజకవర్గాల్లో వైసీపీ విజయకేతనం ఎగురవేసిన తదుపరి పరిణామాల్లో వైసీపీ మద్దతుదారులుగా గెలిచిన భూమా నాగిరెడ్డి, భూమా అఖిలప్రియ, ఎస్వి మోహన్ రెడ్డి, మణిగాంధీ, బుడ్డా రాజశేఖర్ రెడ్డి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కర్నూలు జిల్లాలోని పద్నాలుగు నియోజకవర్గాలకు పద్నాలుగు నియోజకవర్గాలు కైవసం చేసుకున్న వైసీపీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. మొన్నటి ఎన్నికల్లో పార్టీ ఘోరంగా ఓడిపోయింది. ఉమ్మడి జిల్లాలోని పద్నాలుగు నియోజకవర్గాల్లోని పన్నెండు సీట్లలో టీడీపీ విజయ దుందుభి మోగించింది. రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి భారీ ఆధిక్యంతో అధికారాన్ని చేపట్టడంతో కర్నూలు వైసీపీ నేతల్లో కలవరం మొదలైంది. అధికారం మారగానే కొన్ని నియోజకవర్గాల్లో అలజడి మొదలైంది. ఆలూరు, ఆత్మకూరులో వైసీపీ కార్యకర్తలపై దాడులు జరిగాయి. వెల్దుర్తిలోని బొమ్మిరెడ్డిపల్లెలో టీడీపీ నాయకుడు దారుణ హత్యకు గురయ్యారు. ఇలా కార్యకర్తల మధ్య రగులుతున్న చిచ్చుతో నియోజకవర్గాల వైసీపీ ఇన్ఛార్జీలు అంతర్మథనంలో పడినట్లు రాజకీయంగా చర్చ జరుగుతోంది. పార్టీ మనుగడ దేవుడెరుగు, సొంత కార్యకర్తలనైనా కాపాడుకోవాలంటే ప్రత్యామ్నాయాల వైపు దృష్టి సారించక తప్పదన్న అభిప్రాయంతో ఉన్నారట ఫ్యాను పార్టీ నేతలు. ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి పార్టీ మారుతున్నారని, దీనికోసం ఓ మాజీ ఎమ్మెల్యే చక్రం తిప్పారని వదంతులొచ్చినా ఇది వాస్తవం కాదని ఎమ్మెల్యే విరూపాక్షి ఖండించారు. ఇక డోన్ నుంచి మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కూడా బీజేపీ పెద్దలతో టచ్లోకి వెళ్లారని, అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఇరుకున పెట్టిన బుగ్గనని ఏ పార్టీలోకి అనుమతించకూడదని కూటమి పార్టీలో నిర్ణయానికి వచ్చాయన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జోరుగా జరుగుతోంది. జనసేన, బీజేపీలే ప్రత్యామ్నాయమని, ఆ పార్టీల్లో చేరితే కాస్త ఉపశమనం లభిస్తుందనుకున్న వైసీపీ నేతలు ఈ పరిణామంతో డోలాయమానంలో పడ్డారని టాక్. ఓటమితో షాక్ తిన్న నేతలకు అన్ని దారులు మూసుకుపోయినట్లయింది. టీడీపీ కాకపోతే మరో పార్టీ అన్న ఆప్షన్ కూడా లేకుండా పోయింది. దీంతో అధినేత జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు ఐదేళ్లు కళ్ళు మూసుకుని కూర్చుంటారో, లేకపోతే రాజకీయ మనుగడ కోసం కర్నూలు నేతలు మరో దారేదన్నా వెతుక్కుంటారో కాలమే సమాధానం చెప్పాలి.